సార్, ఇది రాజ్యాంగంలో ఉన్నాయని మీరు చెప్తున్నారు సార్, ఇది చాలా రోజుల నుంచి చెప్తున్నారు. మరి ఇలా కోర్టు డైరెక్ట్ డైరెక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉందా సార్?
రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వవచ్చు, వాళ్ళకు ఇవ్వటం ద్వారానే సమాన న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది అనేది రాజ్యాంగంలో ఉన్నాయి. ముఖ్యంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 15 క్లాజ్ 4 అనేది ఉంది. ఏం తెలియజేస్తుంది? దేశంలో ఎవరైతే ఓబీసీలు అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సామాజిక వెనుకబాటుతనము, అదేవిధంగా విద్యా వెనుకబాటుతనము, ఒక కులంలో కనుక ఈ రెండు ఉన్నట్లయితే ఆ కులాలకు రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఇచ్చుకోవచ్చును అని 1951లోనే పెరియార్ రామస్వామి చేసిన పోరాట ఫలితంగా బాబాసాహెబ్ అంబేద్కరు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడే జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేలు రాజ్యాంగంలోనే ఒక రాజ్యాంగ సవరణ, మొదటి రాజ్యాంగ సవరణ జరిగింది 1951లో. ఆ రాజ్యాంగ సవరణలో ఆర్టికల్ 15 అనే ఆర్టికల్ ఉంది అంతకుముందే, దాని పక్కన బ్రాకెట్లో క్లాజ్ 4 అనే దాన్ని చేర్చడం జరిగింది. అంటే చేర్చడం అంటే ఏంది? రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరికైతే విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యం లేదో, వాళ్ళకు సరైన స్థానం లేదో అటువంటి వాళ్లకు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్లకు భాగస్వామ్యం ఇవ్వటం ద్వారా ఈ దేశంలో కూడా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రవేశం ఉంటుంది అని కల్పించడం జరిగింది. ఇంత పవర్ఫుల్ ఆర్టికల్ ఉన్నప్పటికీ కూడా తర్వాత కాలంలో ఇంకా ఇది 50% దాటొద్దు అని చెప్పి ఒక నిర్ణయం చేయటం జరిగింది. ఎవరు? సుప్రీంకోర్టు చేయటం జరిగింది. ఒక జడ్జిమెంట్లో భాగంగా ఇందిరా సహాని కేసు అనేది వచ్చినప్పుడు దాంట్లో భాగంగా 50% దాటొద్దని ఇచ్చింది. 50% దాటొద్దు అని అంటే ఎస్సీ ఎస్టీలే 22.5% ఉంటారు. ఇప్పుడు అదేవిధంగా వాళ్ళ మినాయించితే మళ్ళా వికలాంగులు, ఈ ఇంకా ఇతర రిజర్వేషన్లు పొందే వాళ్ళు అందరినీ మినాయిస్తే ఇక బీసీలకు దక్కేది ఏంటిది అని అంటే 27%. ఈ దేశంలో బీసీలు 52% ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో 68, 65% ఉన్నారు. అటువంటి వాళ్లకు 50% దాటొద్దు అని అంటే బీసీలలో సగం జనాభాకు కూడా ఈ రిజర్వేషన్లు అందుతలేవు. అంటే మరి రాజ్యాంగంలో ఏమో ఎవరికైతే విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు లేవో వాళ్లకు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకు కూడా భాగస్వామ్యం చేయాలి, వాళ్ళు బలహీనులు అనేమో రాజ్యాంగంలో ఆర్టికల్ 15 క్లాజ్ 4 ఉంది. మరి ఇది సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ఎట్లా జడ్జిమెంట్లు ఇస్తారు? ఇవ్వద్దు, 50% జడ్జిమెంటు దాటొద్దు అనే జడ్జిమెంట్ ఇవ్వటము అని అంటే రాజ్యాంగాన్ని overtake చేయటమే కదా. అంటే జడ్జిమెంట్కి రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ కంటే కూడా జడ్జిమెంట్కే జడ్జి ఇచ్చినటువంటి తీర్పుకే ఎక్కువ విలువ ఉంది.
అంటే ఇప్పుడు రాజ్యాంగం గొప్పదా, లేకపోతే ఒక ఇద్దరు జడ్జిలు ఒక జడ్జి ఇచ్చినటువంటి తీర్పు గొప్పదా? అంటే రాజ్యాంగం ఏమో అన్నిటికంటే ఉన్నతమైందని మళ్ళీ జడ్జిలే చెప్తారు. కానీ తీర్పులు వచ్చేటప్పటికి ఇది శిలాశాసనమైంది. 50% దాటొద్దు అనేది శిలాశాసనం అయ్యి ఇప్పుడు అన్ని హైకోర్టులన్నీ సుప్రీంకోర్టులన్నీ దాన్నే పట్టుకొని కూర్చున్నాయి. ఇక ఆర్టికల్ 15 క్లాజ్ 4 అనేది ఉంది అన్న సంగతినే మర్చిపోయాయి. అంటే వాళ్ళకు అనుకూలమైన దాన్ని తీసుకొని ఇక మిగతా వాటిని ఎంత పవర్ఫుల్గా ఆర్టికల్స్ ఉన్నా వాటిని పట్టించుకోవటం లేదు. ఇదే అసలు ఇది రాజ్యాంగం గొప్పదా లేకపోతే తీర్పులు గొప్పయా? అసలు 50% అని ఎక్కడ రాజ్యాంగంలో లేదు. ఒకవేళ మీరు 50% దాటొద్దు అని చెప్తే మీరు రాజ్యాంగ సవరణ చేయండి. 50% దాటొద్దు అని రాజ్యాంగ సవరణ చేపియండి, ఎంపీల ద్వారా పార్లమెంటు రాజ్యసభలలో చేపియండి. అట్లా చేయకుండా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తోటి పార్లమెంటును మొత్తం నోరు మూపే చేపించి మొత్తం రాజ్యాంగాన్నే నోరు మూపిచ్చేస్తే ఎవరు దీనికి అసలు ఎవరు గొప్ప? ఇప్పుడు రాజ్యాంగం కంటే తీర్పులు గొప్పయా? అంటే ఒక సుప్రీం ధర్మాసనం ఇచ్చేది, హైకోర్టు ధర్మాసనం ఇచ్చేది అయితే ఇక రాజ్యాంగం ఎందుకు మరి? ఇక అన్నీ జడ్జిలే తీర్పులు ఇచ్చుకుంటూ పోతే ఇక వాళ్ళే పరిపాలన చేస్తే సరిపోతుంది. ఇంకా చట్టసభలు ఎందుకు, ప్రధానమంత్రి ఎందుకు, ముఖ్యమంత్రి ఎందుకు, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ఎన్నికల ఖర్చు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించి కూడా పాపం రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణలో కనీసం స్థానిక సంస్థలలో కొన్ని ప్రాతినిధ్యం ఉంటుంది, రిప్రజెంటేషన్ ఎట్లాగ ఎమ్మెల్యే ఎంపీలలో లేదు అని రాజీవ్ గాంధీ పీరియడ్లో రాష్ట్రాలలో రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో ఎంతైనా పెంచుకోవటానికి అవకాశం ఉంది అని ఆర్టికల్ 243D, article 243T, T అనేదేమో మున్సిపాలిటీ, అదేవిధంగా డి అనేదేమో గ్రామ పంచాయతీకి సంబంధించి ఓ రెండు ప్రధానమైన ఆర్టికల్స్ను పెట్టి రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగింది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్కు ఎట్లా రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 15 క్లాజ్ 6 అని చేర్చడం జరిగిందో అప్పుడు కూడా చేర్చడం జరిగింది. ఆ విధంగా చేర్చితే, ఆ విధంగా చేర్చిన తర్వాత కూడా రాష్ట్రాలకు అధికారం ఉన్నప్పటికి కూడా ఇప్పుడు హైకోర్టులు సుప్రీంకోర్టులు అన్నీ కూడా ఈ ఒకసారి సుప్రీంకోర్టు జడ్జి ఇచ్చినటువంటి తీర్పును తీసుకొని వచ్చి ఈ స్థానిక సంస్థలలో ఇచ్చిన దానిని కూడా వర్తింపజేసి దాన్ని కూడా 50% దాటొద్దు అని చెప్తున్నారు. ఒక జడ్జిమెంట్ ఏంటిది అని అంటే భారతదేశంలో ఇచ్చిన జడ్జిమెంట్ ద్వారా మొత్తం ఇక ఆ రాజ్యాంగంలో బీసీలకు ఉన్న ఆర్టికల్స్ అన్నీ పనిచేయకుండా ఆపేస్తున్నారు. ప్రతిదానికి స్థానిక సంస్థలలో దాటొద్దు, విద్యా ఉద్యోగ రంగాలలో దాటొద్దు, ఇంకా అన్నిట్లలో దాటకుండా పోతే మరి వీళ్ళు ఎటుపోతారు మరిగా? అంటే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు, నోరు లేని జీవాలకు ఇంకా రక్షణ ఎవరు? కాబట్టి ఇటు రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వటం లేదు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం లేదు రాజకీయ పార్టీలు. చూస్తున్నారు కదా ఇప్పుడు టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే రాజకీయ పార్టీలు ఇవ్వవు, అదేవిధంగా వ్యవస్థలలో ఇవ్వరు. అసలు అసెంబ్లీలో వాళ్ళకు ప్రాతినిధ్యం లేదు, బీసీలకు పార్లమెంటులో ప్రాతినిధ్యం లేదు, అదేవిధంగా జిల్లా పరిషత్తులలో లేదు, అన్నీ దేంట్లో లేదు. మరి అంటే ఇప్పుడు బీసీలు ఎక్కడ పోవాలి? మరి ఎక్కడ వెళ్ళాలి? ఇప్పుడు బీసీలు ఎవరిని అడగాలి పోయి?